Right Shravan, command control centre లో సీఎం రేవంత్ తో టాలీవుడ్ ప్రముఖుల భేటీ కొనసాగుతోంది. ఈ భేటీలో కొన్ని కీలక అంశాలను ప్రస్తావించారు సీఎం. బెనిఫిట్ షోలపై అసెంబ్లీలో చేసిన ప్రకటనకి కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు. అయితే సినీ పెద్దల నుంచి మాత్రం బెనిఫిట్ షోల విషయంలో, టికెట్ రేట్లు పెంచుకునే విషయంలో మాత్రం విన్నపాలు ఉన్నట్లే తెలుస్తోంది. అయితే ఇకపై బెనిఫిట్ షోలు మాత్రం ఉండవు, ఇండస్ట్రీ పెద్దలకి తేల్చి చెప్పేశారు సీఎం అన్నట్టుగా తెలుస్తోంది. అసెంబ్లీలో ఏదైతే స్టేట్మెంట్ చేశారో ఆ స్టేట్మెంట్ కి, ఆ మాటకి కట్టుబడి ఉన్నారని చెప్తున్నారు రేవంత్. శాంతి భద్రతల విషయంలో కూడా ఎలాంటి రాజీ ఉండబోదంటున్నారు. ఇకపై బౌన్సర్ల విషయంలో చాలా సీరియస్ గా ఉండబోతోంది ప్రభుత్వం. అభిమానుల్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత సెలబ్రిటీస్ they అంటున్నారు. మరోవైపు టాలీవుడ్ కి పూర్తి మద్దతు ఉంటుందన్న భరోసాను కూడా ఇచ్చారు. తెలంగాణ రైజింగ్ లో ఇండస్ట్రీ సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాలని చెప్తున్నారు. తెలంగాణలో టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం ని సినిమా ఇండస్ట్రీ ప్రమోట్ చేయాలని చెప్తున్నారు. అలాగే ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కూడా ఇండస్ట్రీ సహకరించాలంటున్నారు. ఇక సంధ్యా థియేటర్ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు సీఎం. ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్లనే ప్రభుత్వం ఈ విషయాన్ని ఇంత సీరియస్ గా తీసుకుందని చెప్తున్నారు రేవంత్. మరోవైపు సినిమా పెద్దల నుంచి కూడా కొన్ని వినతులు, విన్నపాలు ప్రభుత్వానికి వెళ్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పటి వరకు వచ్చిన అందరు సీఎంలు పరిశ్రమను చాలా బాగా చూసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ ఆధ్వర్యంలో ఈ సర్కార్ కూడా తమని బాగా చూసుకుంటోంది అంటున్నారు సినీ నిర్మాతలంతా కూడా. హైదరాబాద్ ని ఒక సినిమా హబ్ గా మనం చేయాలి. అయితే దీనికి సంబంధించి అటు సీఎం కూడా కొన్ని కొత్త ప్రతిపాదనలు చేశారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక కాన్క్లేవ్ ని హైదరాబాద్ లో మీరు చేయండి, దీనికి బాలీవుడ్ నుంచి హాలీవుడ్ నుంచి కూడా ప్రముఖుల్ని పిలవండి, మన సినిమా స్టామినా ఏంటో అలాగే మన పరిశ్రమ సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసే విధంగా సినీ పరిశ్రమ పాటుపడాలి, అందుకు ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పారు సీఎం. ఇక సినిమా పరిశ్రమ ముందు ఒక 4 ప్రతిపాదనల్ని ఉంచింది ప్రభుత్వం. వాటిలో మొదటిది ఇకపై సినిమా టికెట్లపై సెస్ ని విధించబోతున్నారు. అయితే ఈ సెస్ కి సంబంధించి కూడా పరిశ్రమ నుంచి భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఒక సంవత్సరంలో 200 సినిమాలు గనక తీస్తే అందులో 100 సినిమాలే రిలీజ్ అవుతాయి అండ్ సినిమా సక్సెస్ రేట్ కూడా 1% ఉంది అన్న ఒక విన్నపం కూడా ఇండస్ట్రీ వైపు నుంచి యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ ప్రభుత్వం ముందు చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ సెస్లు ఏదైతే ప్రభుత్వం విధించాలి అనుకుంటోందో ఈ సెస్ల ద్వారా వచ్చే నిధుల్ని ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు వినియోగించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఎందుకంటే సినిమా సెలబ్రిటీస్ కి అభిమానులుగా ఉన్న వాళ్ళలో మెజారిటీ పేద మధ్యతరగతి ప్రజలే ఉంటారు. సో మరి వాళ్ళ పిల్లలు చదువుకునే స్కూళ్లకి ప్రోత్సాహం కోసమే ఈ సెస్ వేయబోతున్నామని చెప్తున్నారు. ఈ సెస్ ను ఆయా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లలో చదివే వారి కోసం వాడతామని చెప్తున్నారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల కోసం ఏర్పాటు చేసే స్కూళ్లలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలంటే అందుకు నిధులు అవసరం. సో ఇప్పుడున్న సినిమాల ద్వారా వస్తున్న ఆదాయాన్ని మళ్లీ తిరిగి పేదలకే చేరేలా చేసేందుకు ఈ సెస్ ను విధించాలని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చాలా సీరియస్ గా తీసుకున్న అంశం anti drugs campaign. So ఈ క్యాంపెయినింగ్ కి టాలీవుడ్ మద్దతు కంపల్సరీ కావాల్సిందే అంటున్నారు. హీరోలు కానీ హీరోయిన్లు కానీ అంతా కూడా ఈ ప్రచారంలో పాల్గొనాలి. కొన్ని యాడ్స్ లో కూడా నటించాల్సి ఉంటుంది. ఆ యాడ్స్ ని సినిమా ప్రదర్శనకి ముందు థియేటర్స్ లో ప్లే చేయాలని చెప్తున్నారు. ఈ అంశాన్ని సీఎం రేవంత్ ప్రధానంగా నొక్కి మరీ చెప్తున్నారు. డ్రగ్స్ నిర్మూలనకు ప్రభుత్వం ఇప్పటికే భారీ ఆపరేషన్ చేపట్టింది కాబట్టి దానికి ఇండస్ట్రీ మద్దతు ఇవ్వాలన్నది సీఎం మాట. సెలబ్రిటీల ద్వారా ప్రచారం చేస్తే అది ప్రజల్లోకి త్వరగా వెళ్తుంది కాబట్టి ఈ ప్రభుత్వం ఈ రకంగా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే కులగణన సర్వేపై కూడా ప్రచారానికి ముందుకు రావాలి అంటున్నారు సీఎం. ఇతర ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలకి సినిమా పెద్దలు, సినిమా నటులు సహకరించాలి అంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులగణనను ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇలాంటి ప్రజాహితమైన కార్యక్రమాల విషయంలో ప్రజల్లో ఉన్న అపోహలు తొలగి అంతా సర్వేకి సహకరించాలి, ముందుకు రావాలంటే ఇందుకోసం సినీ ప్రముఖుల క్యాంపెయినింగ్ వాడుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు. సో ఈ మొత్తం ఈ రోజు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమే ఈ బెనిఫిట్ షో అలాగే ప్రీమియర్ షోలు. ఇలాంటి బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఇకపై లేనట్టే అని తెలుస్తోంది. అసెంబ్లీలో సీఎం తాను చేసిన మాటకి కట్టుబడి ఉన్నానని చెప్తోంది ప్రభుత్వం. టికెట్ రేట్ల పెంపు, బెనిఫిట్ షోల విషయంలో ప్రభుత్వం తన నిర్ణయంపై గట్టిగానే ముందుకు వెళ్లబోతోంది. ఇదే విషయాన్ని ఇవాల్టి మీటింగ్ లో సినీ ప్రముఖులకి కూడా సీఎం వివరించినట్టుగా తెలుస్తోంది. దీంతో పాటుగా మరొక కొత్త అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు CM Revanth. Participate, promote, invest ఈ విధానాన్ని ప్రతిపాదించారు సీఎం. తెలంగాణ రైజింగ్ లో భాగంగా ఇండస్ట్రీ అంతా కూడా సామాజిక బాధ్యతతో ఉండాలి, సోషల్ రెస్పాన్సిబిలిటీతో వ్యవహరించాలని చెప్తున్నారు. ప్రభుత్వం ఇండస్ట్రీకి వ్యతిరేకం కాదంటూ ఒక స్పష్టమైన మెసేజ్ ఇచ్చారు సీఎం. ఇండస్ట్రీకి కావాల్సిన రాయితీలపై కూడా చర్చిద్దామంటున్నారు. ఇక తాను సీఎం అయిన తర్వాత ఇండస్ట్రీ కోసం 8 జీవోలు జారీ చేశారని కూడా సీఎం ఈ సందర్భంగా సినీ ప్రముఖులకి గుర్తు చేశారు. మా ప్రతినిధి జ్యోతి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. జ్యోతి, మీటింగ్ కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇంకా ఎంతసేపటి వరకు ఈ మీటింగ్ జరిగే అవకాశం కనిపిస్తోంది? అండ్ ఒకసారి మీటింగ్ పూర్తయిన తర్వాత అటు ప్రభుత్వం నుంచి వచ్చిన పెద్దలు, ఇటు ఇండస్ట్రీ నుంచి వచ్చిన పెద్దలు ఏదైనా మీడియా బ్రీఫింగ్ ఇవ్వబోతున్నారా?
10:40కి CM Revanth Reddy command and control సెంటర్కి రావడం జరిగింది. దాదాపుగా గంటన్నర పాటుగా కూడా ఈ యొక్క మీటింగ్ అయితే కొనసాగుతుంది. ప్రతి ఒక్కరూ తమకున్నటువంటి అంశాలన్నింటినీ కూడా సీఎం ముందు ఉంచడం జరిగింది. సీఎం కొన్ని అంశాలు కూడా చాలా క్లియర్ గా ఇండస్ట్రీ పెద్దలకు వివరించేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అయితే దాదాపుగా ఏదైతే ప్రధానంగా బెనిఫిట్ షోలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఇప్పుడు సినీ పెద్దలంతా కూడా సీఎం దగ్గరికి రావడం, సీఎంతో ఈ చర్చ సంబంధించి కూడా అనేక అంశాలు కూడా ముందుంచుతున్నారు. ప్రధానంగా యువ దర్శకుడుగా ఉన్నటువంటి ప్రశాంత్ వర్మ ఒక కీలకమైనటువంటి అంశాన్ని సీఎం ముందుంచారు. ఎందుకంటే కొన్ని సినిమాలు దాదాపు ఒక 200 సినిమాలు తీస్తే అందులో ఒక 100 సినిమాలు రిలీజ్ అవుతాయి, అందులో 1 లేదా 2 సినిమాలు మాత్రమే హిట్ అవుతాయి అని చెప్పేసి చెప్పారు. దాని కారణంగా ఏదైతే బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు అనేవి టికెట్ల ధరల పెంపు విషయంలో కావచ్చు, అంతేకాకుండా అది ఆనవాయితీగా వస్తున్నటువంటి షోస్ కాబట్టి ఇప్పుడు ఆ షోస్ సంబంధించి క్లియర్ కట్ సమాచారం, క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అటు సినీ ప్రముఖులతో ఏదైతే అసెంబ్లీలో ఇచ్చినటువంటి మాటను కట్టుబడి ఉంటామంటూ సీఎం చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించి ఈ అంశాన్ని లేవనెత్తినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి సినిమాలు తక్కువగా అంటే ఎక్కువ సినిమాలు రిలీజ్ అయ్యేటటువంటి ఆస్కారం లేకపోవడము, వచ్చినటువంటి సినిమాల్లో కూడా సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉండడం అనేది చాలా కీలకంగా సినీ పెద్దల నుంచి వినిపిస్తున్నటువంటి మాటగా చెప్పుకోవచ్చు. అంటే ఓవరాల్ గా అటు సమస్యలతో పాటు అనేక అంశాలు కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ప్రధానంగా ఏదైతే ఇన్సెంటివ్స్ ఉంటాయో రాయితీల విషయంలో కావచ్చు, ఇక ప్రతి ఒక్క అంశాలకు సంబంధించి ప్రభుత్వం తాము ఆ ఇండస్ట్రీకి తోడుగా ఉంటుంది, ప్రభుత్వం ఎప్పుడూ కూడా రాజకీయంగా ఆ ఇండస్ట్రీలో జోక్యం చేసుకునేటటువంటి పరిస్థితులు ఉండవని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా కొన్ని అంశాలు ఏవైతే ఉంటాయో ప్రధానంగా అటు నెట్ఫ్లిక్స్ లాంటి మొత్తం సమస్యలు అన్నింటినీ హైదరాబాద్ హెడ్ క్వార్టర్గా చేయాలి. తెలంగాణలో చాలా బ్యూటిఫుల్ స్పాట్స్ ఉన్నాయి, ఇండస్ట్రీకి సంబంధించి షూటింగ్స్ చేసుకోవడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. కాబట్టి అన్నిటికీ కూడా ఒక హెడ్ క్వార్టర్గా హైదరాబాద్ ఉండాలి అని చెప్పేసి సినీ ప్రొడ్యూసర్స్ కావచ్చు, సినీ దర్శకులు, హీరోలు సీఎంతో మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే ప్రతి ఒక్క అంశం కూడా చాలా కీలకంగా మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అటు పోలీస్ శాఖ కూడా ఒక బౌన్సర్ల అంశానికి సంబంధించి చాలా సీరియస్ గా సీఎం చెప్పడం జరిగింది. బౌన్సర్ల మీద కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, బౌన్సర్లు అక్కడికి వచ్చి ప్రజల విషయంలో ఏమన్నా ఇబ్బందులు గురి చేసినా కూడా అది సెలబ్రిటీల బాధ్యత అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఒకవైపు లా అండ్ ఆర్డర్ గురించి చర్చ జరుగుతోంది, మరొక వైపు అంటే ఏదైతే ఇన్సిడెంట్ బేస్ చేసుకుని ఆ చర్చ కొనసాగుతుంది. అంతేకాకుండా సినీ పెద్దలు ఏదైతే తమకున్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, గతంలో జరిగినటువంటి ఫెస్టివల్స్ అంటే చిల్డ్రన్స్ ఫెస్టివల్స్ లాంటివన్నీ కూడా హైదరాబాద్ లో జరిగాయి కాబట్టి ఇక్కడ కూడా ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ కి సంబంధించినటువంటి ఈవెంట్స్ జరగాలి, హైలీ క్వాలిటీ ఉన్నటువంటి స్టూడియోస్ ఇక్కడ తీసుకురావాలి. అంతేకాకుండా చాలా వరకు అటు ముంబై నుంచి కావచ్చు, కోలీవుడ్ నుంచి, ఇక ఇతర వాటి గురించి ఎప్పుడు చూడు ఇక్కడికి అంటే షూటింగ్స్ పర్పస్ మీద వస్తూ ఉంటారు కాబట్టి ఈ షూటింగ్ పర్పస్ మీద వచ్చినటువంటి తర్వాత అన్ని ఫెసిలిటీస్ విషయంలో కూడా చాలా ఇక్కడ మొత్తం క్లియర్ కట్ గా ఉంటుంది, అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కూడా షూటింగ్స్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ ఫెసిలిటీ కానీ వాతావరణ విషయంలో కానీ స్పాట్స్ విషయంలో అన్నిటి కూడా చాలా ఇదిగా ఉంటుంది. దీనికి ఒక లెవెల్లో తీసుకెళ్లాలంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని వసతులను కల్పించాలి, అంతేకాకుండా ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వాలనేది ప్రధానంగా సినీ పెద్దలు సీఎం దృష్టికి తీసుకొని వెళ్లారు. మరొక వైపు కొంతమంది ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి విద్యార్థుల విషయంలో కూడా సినిమా సక్సెస్ వచ్చిన తర్వాత వచ్చేటటువంటి ఏదైతే బడ్జెట్స్ ఉంటాయో వాటికి సంబంధించి కొంత చాలా వరకు మధ్యతరగతి వాళ్ళు కూడా ఉంటారు. ఆ సినిమా సక్సెస్ అయిన తర్వాత వచ్చేటటువంటి ఆ బడ్జెట్లో పూర్తి స్థాయిలో ఎవరైతే మొత్తం టెక్నికల్ డిపార్ట్మెంట్ అంతా కూడా అది అంతా వెళ్ళాలి. అంటే ఒక సినిమా అనేది ఒక పెద్ద ప్రాజెక్ట్గా కొన్ని సంవత్సరాలు తీసుకున్న తర్వాత కూడా అది సక్సెస్ అవుతుందా లేదా అనే విషయం తెలియదు. అందులో భాగంగానే ఏదో ఒక 1% మాత్రమే సక్సెస్ రేట్ను తీసుకుంటున్నాము అని చెప్పేసి ప్రశాంత్ వర్మ తన అభిప్రాయాన్ని సీఎం ముందుంచారు. కాబట్టి ఈ అన్ని అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుంది. తర్వాత ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఎవరో ఒకళ్ళు సినీ పెద్దలు మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. తమకున్నటువంటి సమస్యలన్నింటినీ ఇప్పుడు సీఎం దృష్టికి తీసుకెళ్ళాం కాబట్టి ఇక ఈ రానున్న భవిష్యత్తులో కూడా అటు ప్రభుత్వం నుంచి కావచ్చు, ఇటు సినీ పరిశ్రమ నుంచి కావచ్చు కలిసికట్టుగా పనిచేసేటటువంటి దిశగా కూడా ఆలోచిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది.